రీసెంట్గా ఒక 1 ఆర్ 2 డేస్ నుంచి ఒక వీడియో అయితే చాలా అంటే చాలా హల్చల్ అవుతుంది. ఆ వీడియో ఏదంటే సింగర్ మధుప్రియ మీ అందరికి తెలిసే ఉంటుంది కదా, తెలంగాణ ఫోక్ సింగర్, తెలంగాణలో మంచి అంటే మంచి సాంగ్స్ అయితే పాడింది కదా. ఇలా సింగర్ మధుప్రియ అసలు ఏం తప్పు చేసింది, ఈమె అపచారం ఏం చేసింది, ఎందుకు అరెస్ట్ చేయాలి, ఈ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. నిజ నిజాలైతే ఈ వీడియోలో అయితే మీరు తప్పక తెలుసుకుంటారు. మీరు ఎవరన్నా కొత్తగా వచ్చి ఉంటే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేరు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకైతే కొద్దిగా మోటివేషన్ ఉండి మేము కూడా కొద్దిగా ముందుకు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలని మాకు కూడా అనిపిస్తుంది కదా. Please do subscribe. అసలు సింగర్ మధుప్రియని ఎందుకు టార్గెట్ చేశారు, అసలు ఈమె చేసిన తప్పేంది అంటే, ఈమె సింగర్ మధుప్రియ చాలా సాంగ్స్ పాడుతుంది, చాలా కవర్ సాంగ్స్, ఫోక్ సాంగ్స్ కూడా చేస్తూ ఉంటుంది కదా. ఈవెన్ బతుకమ్మకైనా సాంగ్ చేస్తుంది, ఫోక్ సాంగ్ చేస్తుంది, దసరాకు ఏ ఫెస్టివల్ వచ్చినా వీళ్ళైతే సాంగ్ చేసి అప్లోడ్ చేస్తుంటారు. మనకు దగ్గరలో ఒక శివరాత్రి కూడా ఉంది. అయితే రీసెంట్గా శివరాత్రి మీద ఒక సాంగ్ అయితే రికార్డింగ్ చేయించి ఆమె అయితే వీడియో అయితే ఫుటేజ్ వీడియో అయితే షూట్ చేస్తున్నది. అయితే ఇది వచ్చేసి కాళేశ్వరం టెంపుల్ ఏదైతే ఉంటుందో శివుని టెంపుల్, అక్కడైతే ఈమె ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నది. అయితే కొన్ని పార్టీస్ అని చెప్పిన కదా, ఆ పార్టీస్ ఒక 2 పార్టీలు అనుకుంటా నాకు తెలిసి, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. ఆ పార్టీల పేరు అయితే నేనైతే చెప్పగానే ఆ పార్టీలో ఈమె మీద ఈమె అపచారం చేసింది శివుని గుళ్ళ, ఈమె దారుణం చేసింది, ఈమె మీద కేసు వేయాలి, ఈమెను పోలీసులు పట్టుకపోవాలని చెప్పి వాళ్ళైతే అంటున్నారు. ఈమె చేసింది ఆడ ఏమీ లేదు. ఆమె అయితే వీడియో ఆమె కొద్దిగా తెలంగాణ హైప్ చేయాలని చెప్పి ఇలా తెలంగాణ కాళేశ్వరం టెంపుల్లో అయితే ఇలా వీడియో అయితే షూట్ చేసింది. అయితే కొన్ని పార్టీస్కి నచ్చకపోవడంతో ఇలా అయితే చేస్తున్నారు వాళ్ళు. అయితే ఈమె చేసిన తప్పు అయితే ఆడ ఏమీ లేదు. వీళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఎవరు పర్మిషన్ తీసుకున్నారని చేస్తున్నారు, అసలు శివాలయంలో ఎందుకు షూట్ చేస్తున్నారు, అసలు షూట్ చేయడానికి రీజన్ ఏందని చెప్పి వాళ్ళైతే ఇలా చర్చలు అయితే నడుపుతున్నారు. అయితే అక్కడ ఈవో ఎవరైతే ఉంటారో ఆ గుడికి సంబంధించిన హెడ్ తన దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నదంట. ఇది మధుప్రియ అనే చెప్తున్న మాటలు ఇవి. ఇవన్నీ మధుప్రియ చెప్తున్న మాటలే. ఆమె అక్కడ ఉండే ఈవో కానీ ఆ గుడికి హెడ్ ఎవరో ఆమె పర్మిషన్, అతను పర్మిషన్ తీసుకున్నాడంట. ఇంకా ఎవరైతే పెద్ద పెద్ద లొకేషన్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పర్మిషన్ తీసుకొని వితౌట్ పర్మిషన్ తోటి మధుప్రియ ఆ సాంగ్ షూట్ అయితే చేయలేదు, పర్మిషన్ తోటే సాంగ్ షూట్ అయితే చేసిందంట. కొంతమంది పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆమె మీద కేసు పెట్టి ఆమెను అరెస్ట్ చేయాలని చెప్పి చాలా ప్రచారాలు అయితే చేస్తున్నారు. ఇదైతే 100% అయితే తప్పు. ఎందుకంటే ఆమె అక్కడ చేయడానికి, కాళేశ్వరంలో చేయడానికి ఒక మంచి తెలంగాణలో ఒక టెంపుల్, మన దగ్గర ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. ఈ టెంపుల్లో షూట్ చేస్తే చాలామంది చూస్తారు, ఈ టెంపుల్ ఏడుంది మంచిగా విజిట్ చేస్తారని, ఈ గుడిని మనం మంచిగా ఇంట్రడ్యూస్ చేయాలి, మన తెలంగాణలో కూడా ఒక గుడి ఉన్నదని చెప్పి ప్రజలకు ఎవరైతే వ్యూవర్స్ ఉంటారో వాళ్ళకి చూపించాలని చెప్పి ఇలా చేస్తున్నది. కానీ ఆమె అయితే ఏమీ బ్యాడ్గా అయితే చేసలేదు, మంచి పనే చేస్తున్నది. అయితే వీళ్ళు ఫోక్ సింగర్స్ ఇక్కడ మన తెలంగాణలో కాకుండా వేరే సైడ్ కానీ, అక్కడ ఆంధ్ర కానీ, అక్కడ తమిళనాడు కానీ, అక్కడ బీహార్ కానీ, ఇక్కడ వెళ్ళి చేయొచ్చు. మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి. మన తెలంగాణలో మెయిన్ రీజన్ చేయడానికి ఎందుకంటే మన దగ్గర మంచి టెంపుల్ ఉంది, మన అందరికీ తెలియాలి అని చెప్పి ఆ ఒక్క రీజన్ తోటే వీళ్ళు చేస్తున్నారు. అయితే ఇక్కడ ఇంకొక పాయింట్ ఏంటంటే మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది, ఇప్పుడు వ్యూవర్స్ కానీ ఇలా ఎవరైతే కేసు పెట్టారో 2 పార్టీస్ అని చెప్పినా కదా, వేరే స్టేట్లో కానీ అక్కడికి వెళ్ళి ఒక టెంపుల్లో సాంగ్ షూట్ చేస్తే ఈమె తెలంగాణ అమ్మాయి, తెలంగాణలో ఉంటూ వేరే స్టేట్కి వెళ్ళి ఆ టెంపుల్ని ఎందుకు చూపించింది, మన తెలంగాణలో గుళ్ళు లేవా అని చెప్పి మళ్ళీ ఈమె మీదకే రివర్స్ అవుతారు. అసలు ఏం చేసినా తప్పు, కరెక్ట్ చేసినా తప్పు, తప్పు చేసినా తప్పు అని ఎవరైతే కొద్దిగా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు, ఈమె మీద పడని వాళ్ళు ఇలా చేస్తున్న పనులు అంతేగాని ఈమె అయితే విత్ పర్మిషన్ తోటే అన్నీ చేస్తున్నది. ఇప్పుడు సాంగ్ షూట్ కానీ శివరాత్రికి సాంగ్ వస్తుంది, విత్ పర్మిషన్ తోటే చేస్తున్నా అని చెప్పి ఆమె అయితే చెప్పింది. కొద్దిగా కేసు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళది అలానే నడుస్తుంటుంది. అన్ని ఆమెకైతే మొత్తం అనుకూలంగానే ఉన్నది. ఇదైతే కొన్ని పార్టీల వాళ్ళు ఆమె మీద కొద్దిగా కించపడతామని చెప్పి ఇలా చేస్తున్నారు. కానీ ఈ న్యూస్ మీద చాలా మందికి అయితే డౌట్ ఉన్నది, ఆమె అరే ఇలా ఎందుకు చేసిందని చెప్పి. ఆమె అయితే అసలు ఏం తప్పు చేయలేదు. ఈ వీడియో ద్వారా మేమైతే చెప్పాలనుకుంటున్నాం, ఎందుకంటే అక్కడ ఉన్నాయి నిజ నిజాలు. మేమైతే ప్రతి వీడియోలో అన్ని నిజ నిజాలు చెప్పడానికి అయితే చాలా అంటే చాలా ట్రై చేసాం, నిజాలు కూడా చెప్తున్నాం కూడా. అయితే ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో, సింగర్ మధుప్రియ గురించి, ఒక ఫోక్ సింగర్ మంచి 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 హిట్స్ అయితే ఇచ్చిన సాంగ్, ఆమె గురించి ఏమనుకున్నారో కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ వీడియోస్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మా వీడియోని అయితే లైక్ చేసుకోండి.